ఈరోజు బద్వేలు రెవెన్యూ డివిజన్లో ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్లో 4 డివిజన్ల పరిధిలో ధర్నా కార్యక్రమం చేపట్టాం. అలాగే ప్రభుత్వం 6 మాసాలు అయినది ఏర్పడి 6 మాసాలు అయినప్పటికీ గిరిజనులకు, దళితులకు, అణగారిన వర్గాలకు సంబంధించిన బడ్జెట్ సమావేశాల్లో కానీ తూతు మంత్రంగానే బడ్జెట్ కేటాయించి మామ అనిపించుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ వర్గాలకు సంబంధించింది ఓట్లు, సీట్లు ప్రతిపాదన కిందనే పరిపాలన చేస్తున్నారు ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా ఈ వర్గాలకు ఇంతటి వరకు మేలు జరగకపోవడము, భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఈనాటికి 78 సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ కూడా అణగారిన వర్గాలు అడుగునే ఉన్నాయంటే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిందా, ఇంకా రాలేదనే ప్రశ్న వేసుకోవాల్సిన స్థితిలో ఉన్నారు. గిరిజనులు, దళితులు, అణగారిన వర్గాలందరూ ప్రశ్న వేసుకుంటున్నారు. ఇంకా మాకు స్వతంత్రం వచ్చిందా రాలేదనే భావనతో వారు ఉన్నట్టుగా జనాలు కూడా పదే పదే పల్లెల్లో పోయినప్పుడు అన్యాయానికి గురవుతున్న వారు నోరు తెరిచి మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్నాయి. ఈ దేశంలో ప్రతి ఒక్కరు ఏదన్నా ప్రశ్నిస్తే ఊపా చట్టాలు, మరి పోలీసు వారు కూడా అనేక రకాలమైన కేసులను బనాయించి వారికి నిబంధనలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే గిరిజనులకు, దళితులకు కావాల్సిన కార్పొరేషన్ నిధులు లేవు. అలాగే ఇప్పుడు వీళ్ళకి కావాల్సిన ఉపాధి పథకాలు లేవు. బ్లాక్ లాక్ పోస్టులు మరి అసలు ఊసే లేదు. అధికారంలో వచ్చిన వెంటనే డిఎస్సి పైన మొదటి సంతకం చేస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం సీఎం గారు ఆ రోజు ప్రకటన చేశారు. అంతేగాని ఇంతవరకు ఏ సంతకాలు కానీ అలాగే ఊసే లేదు. అలాగే ఎట్టు చెప్పుకుంటే చిత్తశుద్ధి ఎక్కడుందంటే ఈ ప్రభుత్వానికి గతంలో పెండింగ్లో ఉన్న బిల్లు, ఆ బిల్లును చెట్టు నీరు కన్నా కింద తెచ్చిన బిల్లు పెండింగ్ కాంట్రాక్టర్ లబ్ధిదారు కోసం ఈ రోజు బిల్లు పాస్ చేసినారంటే మీ చిత్తశుద్ధి ఎక్కడ ఉందని చెప్పి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి అడుగుతున్నాం. అలాగే మీరు చేస్తున్న నిరుపేదలకు మేము 2 ఎకరాల భూమి ఇస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాం, అనేక సౌకర్యాలను కల్పిస్తామని చెప్పి ఎలక్షన్ క్యాంపింగ్లో మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇచ్చారు. మీరు మర్చిపోతున్నారని చెప్పి మేము మీ అందరికీ తెలియజేయడం కోసమే మేము ఈ కార్యక్రమం చేపట్టాం. కానీ ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకోకపోతే, మీరు ఇంకా వరకు మేలుకోకపోతే ప్రజల్లో నుంచి వ్యతిరేకతను మీరు చవిచూడాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వానికి చెప్తున్నాం. ఈ 4 డివిజన్లో జరిగిన ధర్నాలకు ఇంకా మీకు చెవులు ఉంటే వినండి, కళ్ళు ఉంటే చూపు చూసి ఇక్కడనైనా ప్రజా ప్రభుత్వాలకు మీరు ఏర్పడినారని చెప్పుకుంటేవారు మీరు ఈ రోజు కూడా ప్రజలకు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నాం. అలాగే ఈయన మీరు ఈ పరిష్కారం చేయని పక్షాన కలెక్టరేట్ కార్యాలయం దగ్గర, కడప జిల్లా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర 5,000 మందితో 78 డప్పులతో దరువు వేపిస్తాం. దరువు వేపించి దిగ్బంధం చేస్తాం. వచ్చి పరిష్కారం 2 ఎకరాల భూమి దక్కేంత వరకు ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య, దళితుల హక్కుల పోరాట సమితి, బీకేఎం, డీడీకేఎస్, డప్పుల కళాకారుల సంఘం నేతృత్వంలో ధర్నా కార్యక్రమం చేపట్టి ఆ కార్యక్రమాన్ని ఎందుకంటే పేదలకు దక్కేంత వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నా పేరు జిల్లా కార్యదర్శి గిరిజన సమాఖ్య శంకర్ నాయక్.